ఇంకా మనకి చట్ట ఇంక గంట ఉంది కదా రెండు ఉంది యా మన ఇంకా గంట పది నిమిషాలు సమయం ఉంది రాష్ట్రంలో ఇంకా ఓటు వేయకుండా మిగిలిన వాళ్ళందరికీ అప్పీల్ చేయటం కోసం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ పెద్దలందరూ కూడా ఇక్కడ కూర్చున్నాం ఓటర్లందరికీ విజ్ఞప్తి చేయటం కోసం మీ అందరికీ సగౌరవంగా సవినయంగా విజ్ఞప్తి చేయటం కోసం మేము ఈ రోజున ఎన్డీఏ కూటమి ఇక్కడికి రావటం జరిగింది ఈ ఎన్డీఏ కూటమి ఏర్పాటే ఒక చారిత్రాత్మకం ఒక అసాంఘిక శక్తిని అధికార పీఠం నుంచి కూలదోయటం కోసం ఈ రోజున ఈ చారిత్రాత్మక నిర్ణయం ఎన్డీఏ అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేయటం కోసం తెలుగుదేశం పార్టీ తరఫున వరలరామయ్యని నేను మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకా గంట పది నిమిషాలు టైం ఉంది బయలుదేరండి ఇంట్లో నుంచి పోలింగ్ బూత్కి రండి మీరందరూ ధైర్యంగా నిలబడండి ఏమీ చేయలేరు వాళ్ళు మిమ్మల్ని అడుగు కూడా అంగోళం కూడా కదిలిచ్చలేరు మిమ్మల్ని ఏమీ భయపెట్టలేరు ఇప్పుడే ఎలక్షన్ కమిషన్కి వెళ్ళాం ఎలక్షన్ కమిషన్ కూడా గట్టిగా యాక్షన్ తీసుకుంటాం అరాచక శక్తి రోడ్డు మీద కనపడితే కాళ్ళు ఎరగొడతాం తోలు తీస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది మీరెవరూ భయపడవలసిన పని లేదు దయచేసి పోలింగ్ బూత్కు రండి ఈ అరాచక శక్తిని తరిమి తరిమికొట్టేనే మహాయజ్ఞంలో మీరందరూ కూడా పాలు పంచుకోండి అని కోరటం కోసం మేము ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి మీ ముందుకు వచ్చింది అదే అధినేత చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కోరటం జరిగింది మా ద్వారా అని చెప్పి కూడా తెలియచేస్తున్నాం దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి మీరు వచ్చి కీలో నిలబడితే ఎంతసేపు అయినా మీరందరూ అయిపోయేంతవరకు ఆరైనా ఏడైనా ఎనిమిదైనా తొమ్మిదైనా మీ అందరికి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని కల్పించిన తర్వాతే అది ముగింపు పలుకుతుంది తప్పితే వేరే కాదు అందుకని దయచేసి మీరు వచ్చి ముందు క్యూలో నిలబడండి ఓటు వేయండి ఇప్పటివరకు బ్రహ్మాండంగా చేశారు ఇప్పటివరకు చేసిన వాళ్ళందరికీ మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం బ్రహ్మాండంగా చేశారు ఇప్పటివరకు మీరు ఈ గంటలో కూడా మీరేమి ఏమరపాటు చెందకుండా మీరేమీ ఆలోచన చేయకుండా ఒక అరాచక శక్తిని ఒక రాక్షస మనస్తత్వం కలిగిన వ్యక్తిని ఓడించాలంటే మీరు ఈ కొంచెం కష్టపడక తప్పదని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ నేను ఈరోజున ప్రభుత్వానికి ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నా పవర్ కట్ అవడానికి లేదు ఎన్నికల ప్రక్రియ ఎంతవరకు కూడా ఒక క్షణం కూడా చాలా దుర్మార్గం చేస్తారు ఇది గులకరాయ్ బ్యాచ్ ఇది చాలా దుర్మార్గం చేస్తారు అందుకని ఒక్క క్షణం కూడా పవర్ కట్ కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఈ రోజున ఎలక్షన్ కమిషన్ మీద ఉంది నేను ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ గారిని కూడా నేను హెచ్చరిక చేస్తున్నా నిన్నటి వరకు విజ్ఞప్తి చేశాం ఈ రోజు హెచ్చరిక చేస్తున్నాం మీరు ప్రభుత్వ అధినేతగా మీరు యాజ్ చీఫ్ సెక్రటరీ ఎంత జరుగుతున్నా కూడా మీరు ఎక్కడ నోరెత్తి మాట్లాడలేదు మీరు చీఫ్ సెక్రటరీ అది కూడా మీ తప్పని తెలియజేస్తూ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఎక్కడా కూడా ఒక్క క్షణం కూడా పవర్ కట్ కావడానికి వీలేదని చెప్పి కూడా తెలియచేస్తూ దయచేసి మీరందరూ కూడా పోలింగ్ బూత్కు రండి ఓట్లు వేయండి ఈ మహాయజ్ఞంలో ఈ అరాచక శక్తిని పార్దల మహాయజ్ఞంలో మీరందరూ కూడా ఉపయోగపడండి పాలు పంచుకోండి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు జనసేన పార్టీ నుంచి ప్రొఫెసర్ శరత్ గారు వారు కూడా మీకు అప్పీల్ చేస్తారు మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి సామరస్యంగా జరగాల్సిన సార్వత్రిక ఎన్నికల్ని వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం చేస్తూ చేయాలని ఉద్దేశంతో ప్రజల్ని అలాగే అధికారుల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ జరుగుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము సో ఓటర్ అనేవాళ్ళు మన ప్రజాస్వామ్యంలో చాలా ఇంపార్టెంట్ పర్సన్ అయ్యిండి వాళ్ళు ఓట్ క్యాష్ చేస్తున్న పరిస్థితుల్లో వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురిచేసి చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు కొన్ని దాఖలాలు ఇవాళ చూస్తున్నాం మనం తెనాలిలో ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్న ఒక ఓటర్ని పోలింగ్ బూత్ దగ్గరే ఆయన పైన చేయి చేసుకోవడం అనేది చాలా దారుణమైన పరిస్థితి మనం అబ్జర్వ్ చేస్తున్నాము అట్లాగే ఈ కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే కనుక ఓటర్ మనకి రా నలుగు దిశల నుంచి నలుగురు చాలా రాష్ట్రాల నుంచి తెలుగు ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు వేయడానికి వచ్చిన పరిస్థితుల్లో ఒక హైదరాబాద్ లాంటి నగరంలో ఒక హ్యా హాకర్ కింద ఉన్న ఒక వెజిటేబుల్ వెండర్ కూడా తన డైలీ ఎర్నింగ్స్ వదులుకొని డబుల్ టికెట్ పెట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఓటు వేస్తున్న పరిస్థితుల్లో నా ఓటు ఎంత ఇంపార్టెంట్ అని తను తెలియజేస్తున్న పరిస్థితుల్లో ఒక ఓటర్ స్పిరిట్ అనేది మనం చూడ చూడగలుగుతున్నాం అలాగే మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఈ రాష్ట్రంలో నిన్నగా నిన్న కొన్ని చెప్పిన విషయాల్లో వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు ఈరోజు వైలెన్స్ జరగచ్చు అనే ఉద్దేశాలు కొన్ని దాఖలాలు చెప్పున్నారు అదే ప్లాన్ బి కింద ఎన్డీఏ కూటమి వైపు ప్రజలందరూ కూడా ఓటు వేస్తున్న పరిస్థితుల్లో ఓ ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు వాటిని అబ్జర్వ్ చేసి ఈ వైఎస్ఆర్సీపీ లీడర్స్ ప్రజలందరిని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ప్లాన్ బి ఆప్షన్ కింద చాలా దారుణంగా పరిస్థితులు చే చేస్తున్నారు సో ఇటువంటి వాటన్నిటికి కూడా ప్రజలందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది మీకు ఆ ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో మనకి రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఓటర్కి ఇచ్చిన మహాశక్తి ఒక ఆయుధం ఓటు అనేది సో అందుకని మీకు ఇంకా స్టిల్ వన్ అండ్ హాఫ్ అవర్ టైం ఉంది ఆరు గంటల లోపల మీరు క్యూ లైన్స్లోకి వచ్చి మీరు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి ఖచ్చితంగా క్యూ లైన్స్లోకి వచ్చి ఆ టోకెన్ అనేది తీసుకొని ఖచ్చితంగా మీ ఓటు వేసి ఈ వైఎస్ఆర్సిపి చేస్తున్న ఇబ్బందులన్నీ కూడా ఆ ప్రభుత్వాన్ని అంత తరిమి కొట్టేందుకు మీరు సహకరించాలని కూటమి తరపున టీడీపీ తరఫున బీజేపీ తరఫున జనసేన తరఫున కోరుకుంటున్నాను నమస్కారం పెద్దలు శ్రీ గారు మిత్రులకి నమస్కారం తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు ఒక మాట అంటారు జనతా జనార్దన్ ఇదే మాట అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ప్రజలే దేవుళ్ళు అని ప్రజల దగ్గరికి వచ్చారు ఇవాళ ప్రధానమంత్రి గారు ఏదైతే జనతా జనార్దనన్నారో అన్నగారు నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు అన్నారో ఇవాళ అక్షర సత్యం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పోలింగ్ జరుగుతున్నటువంటి తీరు చూసినట్లయితే ప్రజలే దేవుళ్ళై ఉదయం ఏడు గంటల నుంచి కూడా బారులు తీరి పోలింగ్ బూతుల్లో మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వికసిత ఆంధ్ర వికసిత భారత్ డబుల్ ఇంజిన్ సర్కార్ తేవాలి మోడీ గ్యారెంటీ బాబు గారి సూరిటీ పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్ ఏదైతే ఉందో దీంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఉత్సాహాన్ని అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి రాక్షస పాలనకి గీతం పాడాలి అనేటటువంటి ఒక ఉద్దేశాన్ని ఒక స్ఫూర్తిని ఉదయం నుంచి కూడా వారి యొక్క దాన్ని చాటుతూనే ఉన్నారు మధ్యాహ్నం మూడు గంటలు అయ్యేటప్పటికి దాదాపు అరవై శాతం పోలింగ్ రావటం ముఖ్యంగా ఒంగోలు లాంటి ప్రాంతంలో అరవై తొమ్మిది శాతం ఒంగోలు అసెంబ్లీలో పోలింగ్ హైయెస్ట్ నమోదు కావటం ఎందుకంటే ఒంగోలు రిఫర్ చేశానంటే గడిచిన రెండు రోజులుగా అక్కడ చేసినటువంటి ప్రలోభాలు ఏ విధంగా ఓటర్ని డబ్బుతోటి అలాగే రకరకాల వస్తువులతోటి ఏ విధంగా మభ్యపెట్టవచ్చు అనేటటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఎర్రచందనంకి సంబంధించిన స్మగ్లర్గా పేరుగాంచినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చిన తర్వాత విచ్చలవిడిగా డబ్బుని అక్కడ ఏడులై పారినా కానీ ఓటరు మొక్కవోని ఆత్మవిశ్వాసంతో డబుల్ ఇంజన్ సర్కార్ కోసం ఢిల్లీలో మోడీ గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కూడా అధికారంలోకి తీసుకురావాలి డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని ఒక స్ఫూర్తిని చాటారు ఎందుకంటే ఆర్థిక రాచకాలు సామాజిక అరాచకాలు రాజకీయ అరాచకాలు సాంఘిక దురాచారాలు ఎన్ని రకాల రాచకాలు సమాజంలో ఉంటే అన్ని అచకాలు గడిచిన ఐదు సంవత్సరాలు ప్రజలందరూ కూడా చూశారు దానికి చరమగీతం పాడాలనేటటువంటి స్ఫూర్తితోటి ఒకవైపు ప్రజల యొక్క నాడిని అందరికన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు పట్టేశారు కాబట్టే ఈరోజు ఈ యొక్క హింసని ప్రజల ద్వారా ఓటింగ్ సరళిని ఓటింగ్ శాతాన్ని తగ్గించాలనే ప్రయత్నం చేశారు అడుగడుగున రాష్ట్రంలో మీరు ఒకసారి చూడండి గతంలో శాంతియుతంగా పోలింగ్ జరిగే ప్రాంతాల్లో కూడా దాడులు విజయవాడ వెస్ట్లో అక్కడ వైకాపా పార్టీ కార్య ఆయన ఎవరైతే పోటీ చేస్తున్నారో పోలీస్ అధికారి మీదకి కాలర్ పట్టుకోవడానికి ముందుకు రావటం తాడిపత్తులో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి పెద్దారెడ్డి స్వయంగా ఒక ఎస్పీ గారి కా మీద అటాక్ చేయటం అంటే పోలీస్ శాఖలో ఉన్న ఉన్నతాధికారుల మీదే నేరుగా వీళ్ళు అటాక్ చేయటం ధనుంజయ్ రెడ్డి అనేటటువంటి ఓఎస్డీ ఎవరైతే ఉన్నారో సీఎం దగ్గర ఆయన నేరుగా కలెక్టర్లకి ఎస్పీలకి ఫోన్ చేసి ఏ విధంగా ఇక్కడ డిస్ట్రక్షన్ చేయాలి ఎక్కడ పోలింగ్ ఏ విధంగా అవాంతరాలు సృష్టించాలనేటటువంటి అంశాలని ఆయన అక్కడ ఈ ఈరోజు ఎలక్షన్ జరుగుతున్నా కానీ ఆయన చేస్తున్నటువంటి పని తక్షణం అతన్ని విధుల నుంచి తప్పించాలి సస్పెండ్ చేయాలి ఎలక్షన్ కమిషన్ని మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ గుంటూరు రూరల్లో చూసినట్లయితే అప్పిరెడ్డి అనేటటువంటి వైకాపా నాయకుడు అక్కడ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి సునీల్ అనేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడిని అత్యంత పాశవికంగా చాలా దారుణంగా అతన్ని హింసించి కొట్టి వాళ్ళు చాలా తీవ్రంగా అతన్ని గాయపరచడం జరిగింది అదేవిధంగా ఒకసారి మనం కనుక చూసినట్లయితే ధర్మవరంలో రిగ్గింగ్ చేసేటటువంటి సెంట్రల్ ఫోర్సెస్ తెచ్చినా కానీ రిగ్గింగ్ చేసేటటువంటి ప్రయత్నం ఇప్పుడే చెప్పారు పెద్దలు వల్లరామయ్య గారు పవర్ కట్ చేయటం ఎట్లాగా అలాగే వెబ్ క్యాంప్స్ పెడితే వెబ్ క్యాంప్స్ని పనిచేయకుండా ఏ విధంగా చేయాలి అనేటటువంటి ఒక దుష్ట పన్నాగాన్ని రచించి దాన్ని ఏ విధంగా కూడా ప్రజల్ని బీ హింసతోటి భీతాహ వాతావరణాన్ని సృష్టించి పోలింగ్ సరళిని తగ్గించాలని ప్రయత్నం చేస్తాం కానీ ఇవాళ ఏదైతే ఒక కమిట్మెంట్ తోటి డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని డబుల్ రేట్ అయినా కానీ ఛార్జెస్ బయట నుంచి లేకపోతే విదేశాల నుంచి కూడా విమానాల్లో ఇవాళ ఓట్లు ఇయ్యాలి అనేటటువంటి ఒక కమిట్మెంట్ తోటి ఈ ప్రభుత్వాన్ని గద్దించాలి జగన్మోహన్ రెడ్డికి చనమగీతం పాడాలి ఇక్కడ నుంచి ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో వేయాలి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రికి అధికారంలోకి తీసుకురావడం ఒక కమిట్మెంట్తో వచ్చారు కాబట్టి ఇంత పెద్ద స్థాయిలో ఓటింగ్ టర్న్ అవుట్ కావటం ఎనభై శాతం ఎనభై శాతం మధ్యలో కూడా ఓటింగ్ వచ్చేటటువంటి స్థలం కనబడుతుంది తీవ్రమైనటువంటి ప్రజాగ్రహం ఇవాళ పోలింగ్ స్థలని చూస్తే కనబడతా ఉంది జగన్మోహన్ రెడ్డి వైకాపా న్యాయ వెళ్ళి ఈ విధమైనటువంటి హింసలు చేస్తూ ఉన్నాడు కానీ ఇది చాలా గోల్డెన్ అవర్ ఈ వన్ అవర్ ఆరు గంటల వరకు ఇప్పుడు ఎవరెవరైతే ఓటు వేయాల్సినటువంటి అర్హత ఉండి ఇప్పటి వరకు ఓటు వేయినటువంటి వారందరూ కూడా మేము ఈ పోలింగ్ బూతుల దగ్గరికి వచ్చి ఆరింటి లోపల మీరు టోకెన్ తీసుకుంటే మీ అందరికి కూడా ఓటు హక్కు ఏదైతే ఉందో మీరు వినియోగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మేము ఒకసారి బాధ్యతగా బాధ్యత కలిగినటువంటి పార్టీలుగా రిపెన్ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి పెద్దలు అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి మేము జనసేన పార్టీ నుంచి పెద్దలు అందరూ కూడా ఇక్కడ వచ్చే ఒక అపీల్ చివర ఒక అపీల్ మీ అందరికీ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది జూన్ నాలుగో తారీఖున మళ్ళీ అందరం కూడా ఈ రాక్షస పాలనకి చర్మ గీతం పాడి డోలికల్లో ఉత్సాహంగా పండుగ వాతావరణంలో చేసుకుందాం దానికోసం కొంచెం సమయం కేటాయించమని చెప్పి ఓటర్లందరికీ కూడా అప్పీల్ చేస్తూ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం పెద్దలు శ్రీ షరీఫ్ గారు తెలుగుదేశం పార్టీ విజ్ఞులైన ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి నమస్కారాలు ఈరోజు ఎన్నికల సరళి చూస్తుంటే ఒక విప్లవాత్మకమైన మార్పు ఒక తిరుగుబాటు ప్రజల్లో స్పష్టంగా కనబడుతుంది ప్రజలు ఈరోజు మా రాష్ట్రం మా ప్రాంతం మేము అభిమానించే రాష్ట్రం అధోగతి పాలవుతుంది దివాళా తీసే పరిస్థితులు వచ్చింది వ్యవస్థలన్నీ ధ్వంసం అయినాయి విధ్వంసానికి పాల్పడ్డారు మరి రాష్ట్ర వనరులను దోపిడీ చేస్తున్నారు అప్పుల ఊబిలో ఈ రాష్ట్రాన్ని కొంగదీశారు ఈ రాష్ట్రం ముప్పై సంవత్సరాలు అభివృద్ధి పరంగా చూసుకుంటే ముప్పై సంవత్సరాలు వెనకబడిపోయింది ఏంటి రాష్ట్ర పరిస్థితి అనే ఒక చింతన ఒక బాధ ఒక ఆవేదనతో పరితపించిపోయి ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర రాష్ట్రాన్ని మళ్ళీ మళ్ళీ గాడిలో పెట్టగల నాయకత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన దక్షకుడు ఆయన కష్టపడి ఈ రాష్ట్రాన్ని పైకి తీసుకువస్తాడు అభివృద్ధి పందాలను నడుపు నడుపుతాడు అలాంటి వ్యక్తిని మేము గతంలో ఓడించాం మళ్ళీ తిరిగి రాబట్టుకోవాలనే ఒక పట్టుదల అదే రకంగా జనసేన నాయకుడు మరి ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి ఈ రాష్ట్రం కోసం పరితపిస్తూ ఈ రాష్ట్రం కోసం తన సినిమా భవిష్యత్తును కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం తిరుగులేని పోరాటం చేసిన వ్యక్తి ఈరోజు ఓట్లు చీలిపోకూడదు అందరూ సంఘటితంగా పనిచేయాలని ఆయన ముందుకు రావటం ఆయన మరి ఉత్సాహం ఆయన పోరాట పటిమ అంతేకాకుండా ఈ రాష్ట్రం అధిగోతి పాలింది మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరి ఎన్డీఏతో జతకట్టాలి బీజేపీ సహకారం కావాలని ఏదైతే ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఈరోజు ఎన్నికల ముందుకు రావటం ప్రజలందరూ హర్షిస్తున్నారు ఇది సరైన పరిణామం ఒక దుష్ట పరిపాలనని అంతం చేయాలంటే మరి మంచి వ్యక్తులు మంచి వ్యవస్థలు అందరూ కలవాలి అనే ఒక ఏదైతే మంచి అభిప్రాయం ప్రజల్లో వచ్చిందో ఆ అభిప్రాయం రావటమే ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక మార్పుకు నాంది పలికిందని సందర్భంగా మనం చేస్తున్నాం ఈరోజు విదేశాల నుండి తన సొంత పనుల కోసం ఇక్కడ ఉండే విషయాల కోసం పట్టించుకొని వ్యక్తులు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్లో ఒక ఓటును వేసి ఈ ప్రభుత్వాన్ని మార్చాలనే ఉద్దేశంతో వేల కిలోమీటర్ల దూరం నుండి వారు ఎన్నో వ్యవప్రాయాలు కూర్చి ఎంతో డబ్బులు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని తమ స్వదేశం తమ సొంత ప్రాంతానికి వచ్చి ఓటు హక్కుని వినియోగించుకోవడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి హ్యాట్సాప్ అంతేకాదు చుట్టుపక్కల ఏదైతే రాష్ట్రాల్లో నివాసం గడుపు గడుపుతున్నారో ఎవరైతే తమ బతుకుల జీవితం గడుపుతున్నారో వైట్ వైట్ కలర్ ఉన్న వాళ్ళు కాదు మరి చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు హైదరాబాదు బెంగళూరు చెన్నైలో చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు కాయగూరలు అమ్ముకునే వాళ్ళు కూడా వాళ్ళ సొంత డబ్బుల్ని ఖర్చులుగా పెట్టుకుని ఈరోజు రాష్ట్రానికి వచ్చి ఈ ప్రభుత్వం మార్పుడిలో ఈ వ్యవస్థని ధ్వంసం చేసిన ఈ పార్టీని మన సాగనంపడంలో మనం కూడా భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఈరోజు రావటం ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో లిఖించ స్వర్ణాక్షరాలతో లిఖించదగ్గ మరి అంశాన్ని సందర్భం మనం చేస్తున్నా ప్రజలు కోరిక ప్రజలు మరి బలమైన మరి అభిప్రాయంతో ఈ ప్రభుత్వాన్ని సాగనప్పడానికి ఈనాడు దృఢ చిత్తంతో ఉన్నారు ఆరు ఏడింటికి ప్రారంభమయ్యే పోలింగ్కి ఆరున్నర నుండి బారులు తీరి ప్రతి చోట పోలింగ్ ఓటే ఓటేసడానికి మరి ఉత్సాహత చూపిన ఈ ప్రజానికానికి మరోసారి నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను ఈ రాష్ట్రం కోసం మీరు పడుతున్న తపనకి తగ్గట్టుగా రేపు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ మీ ఆశలకు తగ్గట్టుగా రేపు సహకారం అందిస్తారు కాబట్టి ఏదైతే ఈ అవకాశం మనకు వచ్చిందో ఈ అవకాశాన్ని జారడవద్దు ఈరోజు ఓడిపోతున్నాం ఓడిపోతున్నామని భయంతో అక్కసుతో ఈనాడు దాడులు చేస్తున్నారు ఎవరైతే ప్రజాప్రతినిధులుగా పోటీ చేస్తున్నారో వాళ్ళ మీద తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల మరి అభ్యర్థుల మీద కూడా దాడులు చేస్తున్నారు మహిళల మీద దాడులు చేస్తున్నారు పత్రికా విలేకరుల మీద దాడి చేస్తున్నారు పోలీసు వారితో సహా ఒక చిన్న అధికారి కాదు ఎస్పీ మీద కూడా దాడి చేశారంటే ఏ రకమైన విధానంలో ఏ రకమైన ఆలోచనలో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈనాడు దిగజారిపోయారు ఈ సందర్భంగా గమనించాలి కాబట్టి ఏదైతే ప్రారంభాన్ని ప్రజలు పూనుకున్నారు ఈ ప్రారంభాన్ని కొన్ని అడ్డంకులు వచ్చినాయి కొన్ని మరి విఘాతాలు వచ్చినాయి దాన్ని సహిస్తూ దాన్ని భరిస్తూ ఏదైతే ఈనాడు ఎవరైతే ఓటు వేయలేదు వారు ఈరోజు ఓటు వేయడానికి రావాలి ఆరు గంటల కంటే ముందు ఎవరైతే క్యూలో నుంచి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఓటు వేసే అవకాశం ఇస్తుంది పోలింగ్ ఎలక్షన్ కమిషను మరి చంద్రబాబు నాయుడు గారి తరపున మేము ఈ మూడు పార్టీల ఈ ఈరోజు ప్రజలందరినీ కోరుతున్నాం ప్రతి ఒక్కరు కూడా తమ ఓటుని వినియోగించుకోవాలి ఇంకా టైం లేదు ఇంకా ఏం వెళ్తాలి అని అనుకోవద్దు ఈ రోజు ఏదైతే భయభ్రాంతులు గురి చేస్తూ ఈనాడు ఓటింగ్ తగ్గించడానికి మెజారిటీ తగ్గించడానికి ఏదో రకంగా నెగ్గడానికి ప్రయత్నం చేసే వైఎస్ఆర్సీపీ కుయుక్తులకు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు మరి ధైర్యం చేయాలి ఎవరిని ఎవరు ఏం చేయలేరు ప్రజాస్వామ్యంలో ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా కృతనిచ్చంతో ఉంది ఈ రెండు గంటల్లో గంటన్నరలో ఎవరైనా తోక జాడిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా ప్రత్యేకమైన బలాల్ని ఎక్కడైతే సంస్మాత్మకమైన మరి నియోగాలను అక్కడ పంపి పంపించే ఏర్పాట్లు కూడా చేశారు కాబట్టి ఈనాడు చంద్రబాబు నాయుడు గారి తరపున మేమందరం ఇక్కడ కోరుతున్నాం మరి మీరు తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఓట్లు వినియోగించుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే రండి ఒక గంట కానీ రెండు గంటలు కానీ క్యూలో నిలబడండి ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ వ్యవస్థని మార్చడానికి దుష్టపరిపాలన అంతం పొందించడానికి ఒక గంట రెండు గంటల అవసరమైన మూడు గంటలైనా మీరు ఎంతో దూరం నుంచి వచ్చారు ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఓట్లేశారు ఇంట్లో ఉన్న వాళ్ళు రెండు మూడు గంటలు వేచి అయినా వేచి ఉండైనా సరే మరి రాత్రి ఏడైనా ఎనిమిదైనా తొమ్మిదైనా క్యూలో నిలబడ్డ ఆరు గంటల క్యూలో నిలబడ నిలబడ్డ వాళ్ళకందరికి ఓటేసే అవకాశం ఇస్తారు కాబట్టి మీ అమూల్యమైన ఓటుని వినియోగించి రేపు మరి అత్యంత అధిక మెజారిటీతో ఇప్పుడు వస్తున్న సర్వేల ప్రకారంగా చూసుకుంటే నూట యాభై నూట యాభై సీట్లకు తక్కువ కాకుండా అదే రకంగా ఇరవై పార్లమెంట్ స్థానాలకు తక్కువ కాకుండా ఈనాడు ఎన్డీఏ కూటమి రేపు ఎన్నికల ఢంకా మోగించబోతుంది కాబట్టి రేపు ఈ గెలుపులో మీరు కూడా భావిస్తున్నారు ఉత్సవంగా కావాలని మీ అమూల్యం ఓటుని వినియోగించుకోవాలని సందర్భంగా కోరుకుంటూ వేడుకుంటూ లేదా సార్ తీసుకున్నాం పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ దేని అందరికీ నమస్కారం లాస్ట్ గోల్డెన్ అవర్ ఆరు గంటల్లోపు ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఓటు వేయలేదో వాళ్ళందరూ కూడా మీ మీ గ్రామాల్లో పట్టణాల్లో నగరాల్లో మీ బూత్ పరిధిలోకి ఆరు గంటల వచ్చినట్టయితే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తెల్లవారుజామైనా రేపు ఉదయం ఆరు గంటలు కాదు ఎన్ని గంటలైనా సరే ఓటు ఇవ్వాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది దయచేసి ప్రతి ఒక్కళ్ళని మళ్ళీ ఎన్డీఏ కూటమి తరఫున తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఏదైతే ఉందో ఈరోజు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఓటర్ మహాశైడ్కి కూడా విజ్ఞప్తి చేయండి ఒక చారిత్రాత్మకమైన ఘటం చారిత్రాత్మకమైన ఎన్నికలు ఒక అవినీతి అసమర్థ దుర్మార్గ వైసీపీ పరిపాలనని అంతమొందించడానికి ఒక పవిత్ర కలయిక పవిత్ర కూటమి ఏర్పడింది అందరూ కలిసి అప్పీల్ చేస్తున్నాం దయచేసి దయచేసి అందరూ కూడా ఆరు గంటలలోపు సాయంత్రం ఆరు గంటలలోపు మీ మీ బూత్ పరిధిలోకి వచ్చినట్టయితే ఓటు ఇచ్చే బాధ్యత ప్రతి ఒక్క అధికారికి ఉంటుంది వార్తలు వస్తూ ఉన్నాయి తిరుపతిలో ఒక బూత్లో పావు గంట సేపు ఓటు వేపిస్తున్నారు ఒక ఓటు పావు గంట సమయం తీసుకుంటున్నారు అంటే ఓటమి భయంతో ఏ విధంగా కుట్రలో కుతంత్రాలు కుయుక్తులు చేస్తుంది ఈ ప్రభుత్వం కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకొని కొంతమంది పోలీసులను అడ్డం పెట్టుకొని నిస్సహాయంగా మా అభ్యర్థుల మీద దాడులు జరుగుతున్న మా కార్యకర్తల మీద దాడులు జరుగుతున్న ప్రేక్షక పాత్ర కొంతమంది వహిస్తూ ఉన్నారు అవన్నీ కూడా ఇప్పుడు సెక్రటేరియట్లో చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ కంప్లైంట్ చేసి వచ్చాం కొంతమంది ఎస్ఏలు సస్పెండ్ అయ్యారు కొంతమంది ఎమ్మెల్యేలు వైసీపీ పోటీ చేసే అభ్యర్థులను కూడా గృహ నిర్బంధం చేశారు అరెస్ట్ చేశారు అయినా వాళ్ళు సిగ్గు రావట్లేదు కాబట్టి దయచేసి అందరికీ అప్పీల్ చేస్తున్నాం ఇది ప్రజల్లో వచ్చిన తిరుగుబాటు ఓటర్లో వచ్చిన తిరుగుబాటు చాలా పెద్ద ఎత్తున దేశ విదేశాల నుంచి ఖండాంతరాల నుంచి పక్క రాష్ట్రాలను బెంగళూరు మెడ్రాస్ హైదరాబాద్ దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఓట్లు ఉన్నాయో ఎన్ని లక్షలు ఎన్ని వేలైనా ఖర్చు పెట్టేసి ఓటు వేయాలి ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని పంపించాలి మళ్ళీ మన రాజధాని అమరావతి కట్టుకోవాలి పోలవరం పూర్తి చేసుకోవాలి రాష్ట్రం అభివృద్ధి బాటలో ముందుకెళ్లాలని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున కదిలి వచ్చారు వాళ్ళందరూ కూడా మా కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ లాస్ట్ గోల్డెన్ అవర్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలండి అందరికీ నమస్కారం